కైలాషో గ్రంథాలయం లాంటిది. వేల లక్షల పుస్తకాలున్న గ్రంథాలయం. అయితే అరల్లేవు. ధ్యానలింగం ఓ సమర్థమైన గ్రంథాలయం. సులువుగా ఎంచుకోవచ్చు. దాంట్లోకి చొచ్చుకుంటూ పోతే ఇక బయటికి రారు. ఒక్క క్షణం పూర్తిగా అక్కడుండగలిగితే దాని ద్వారా అంతా సాధ్యమే. దానికి కావలసిందల్లా తీక్షణత.
నమస్కారం సద్గురు. కైలాష్ ఓ ఆధ్యాత్మిక గ్రంథాలయమని, అక్కడ చాలామంది మహనీయులు తమ జ్ఞానాన్ని నిక్షిప్తం చేశారని మీరు గతంలో చెప్పారు. ధ్యానలింగంలో కూడా అలాంటి అవకాశం ఉందా?
మీకు తెలిసినట్టుగా వెలియంగిరి శిఖరాన్ని దక్షిణ కైలాసం అని పిలుస్తారు. ఎందుకంటే దానికి అచ్చం అలాంటి గుణాలున్నాయి. కాని అదే పరిమాణం కాదు. పరిమాణం ముఖ్యమా? మెప్పించే విషయానికొస్తే ముఖ్యం. జ్ఞానోదయం విషయానికొస్తే ముఖ్యం కాదు. ఎందుకంటే ఉదాహరణకు మీ స్కూల్ లైబ్రరీకి లేదా కాలేజీ లైబ్రరీకి వెళ్ళారనుకోండి, అక్కడ దాదాపు 5 లక్షల పుస్తకాలుంటాయి. ఇంకో పబ్లిక్ లైబ్రరీకి వెళ్తే అక్కడ కోటి పుస్తకాలుంటాయి. 5 లక్షల పుస్తకాలున్న చోటుకెళ్ళినా, కోటి పుస్తకాలున్న చోటుకెళ్ళినా మీరు చదివేది బహుశా 10, 50 లేదా గరిష్టంగా 100 పుస్తకాలు. 5 లక్షల పుస్తకాలు లేదా కోటి పుస్తకాలు చదవరు. కాబట్టి అది కేవలం ఎంచుకోవడానికి సంబంధించిన ప్రశ్న. మీరు కోటి పుస్తకాలున్న లైబ్రరీకి వెళ్తే అక్కడ మంచి లైబ్రరీనుంటే తప్ప మీకు కావలసింది అసలు కనుక్కోలేరు. అవును, కనుక్కోలేరు. చాలా బాగా వర్గీకరించి ఉంటే తప్ప. కైలాసలా వర్గీకరించి లేదు తెలుసా? అది చిక్కుబడ్డ జుట్టులాంటిది. దాన్ని ఆ విధంగా వర్ణిస్తారు. అది ఉన్నది కూడా అలానే. అది ఆదియోగి జటాజూటంలా ఉంటుంది. ఆయనిలా అన్నాడంటే వర్గీకరణంతా చెదిరిపోతుంది. కాబట్టి దాన్ని వెతకాల్సుంటుంది. వెతకలేరని కాదు, కానీ దానికి కొంత నేర్పు కావాలి ఆ లైబ్రరీలో సక్సెస్ఫుల్గా వెతకడానికి. అవును, లేదంటే అక్కడికెళ్ళి పుస్తకాల వంక చూస్తూ ఉండిపోతారు. మీకు అవసరం లేని అన్ని రకరకాల విషయాలు అక్కడుంటాయి.
కాబట్టి ఆ రకంగా చూస్తే ధ్యానలింగం ఓ సమర్థమైన లైబ్రరీ. మన దగ్గర వాళ్ల దగ్గరున్నన్ని పుస్తకాలు లేవు. కానీ మనకు కావలసినవి ఉన్నాయి. ఎంచుకుని తీసుకోవడం సులభం. ఎందుకంటే ఇది మరింత సిస్టమాటిక్గా వర్గీకరించబడి ఉంది. దాన్ని చూడటానికి మీరు తగినంత సమయం పెట్టాలంతే. నేను చూడడానికి అన్నప్పుడు నా ఉద్దేశ్యం ముందు చూడటం, తర్వాత ఆ అక్షరం ఏమిటో తెలుసుకోవడం, ఆపై పదం, ఆపై వాక్యం, ఆపై అది ఏం చెప్తుందో అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం. చదవాల్సిన దేన్నైనా నేర్చుకునే తీరు ఇదే. కాబట్టి ముందు చూడగలగాలి, ఆపై గుర్తించగలగాలి అక్షరాన్ని, పదాన్ని, వాక్యాన్ని, ఇంకా మిగతా వాటిని. దీనికి సమయం పడుతుందా? కొంత సమయం పడుతుంది. అలా అని సుదీర్ఘ సమయం పట్టాలనేమీ లేదు. దీనికి కావలసిందంతా తీక్షణత. ఒక్క క్షణం మీరు పూర్తిగా అక్కడుండగలిగితే మీరు కట్టుకున్న ఇమేజ్, మీరు ఎవరు, మీరు ఏమిటి, మీ భద్రత, మీ శ్రేయస్సు, ఇంకా అర్థం లేని ఇతర చెత్తంతా దాని గురించిన చింత లేకుండా అక్కడ ఉంటే, దాన్ని అలా పక్కన పెట్టగలిగితే, స్వీయ సంరక్షణ ప్రవృత్తిని, మీ స్వీయ సంరక్షణ ప్రవృత్తిని దాన్ని పక్కన పెట్టగలిగితే, ఇందుకే మీరు ధ్యానలింగంలోకి ప్రవేశించే ముందు అక్కడ నేలమీద ఓ యోగి ఉంటాడు. మిమ్మల్ని మీరు ఇక్కడే వదిలి లోపలికెళ్లాలని సూచించడానికి. మీ శరీరాన్ని, మీ మైండ్ని, మీ సిద్ధాంతాల్ని, మీ అభిప్రాయాల్ని, మీ అర్థం లేని చెత్తని అన్నింటినీ అక్కడే వదిలేసి వెళ్ళాలి. వెళ్ళి కేవలం కూర్చోవాలి. అది ఎక్కడ రాసుంది? అది ఎక్కడా రాసిలేదు.
But
కానీ దాని ద్వారా అంతా సాధ్యమే. పరిమాణంలో, సైజులో అది కైలాస్ కాదు. ఎందుకంటే కైలాస్ ఓ పెద్ద రాశి, విషయాల రాశి. కైలాష్ ఓ గ్రంథాలయం లాంటిది. వేల లక్షల పుస్తకాలున్న గ్రంథాలయం. అయితే అరల్లేవు, అంతా ఒకే కుప్ప. దానిగుండా తవ్వుకుంటూ పోవాలి. అదొక పెద్ద ప్రక్రియ. ఆఖరికి గొప్ప ఋషులు కూడా, రిషభ మహర్షి కూడా వెళ్ళి తన్ని తాను కోల్పోయాడు. ఆయన మళ్లీ తిరిగి రాలేదు. ఎందుకంటే కోట్ల పుస్తకాలను లేదా ట్రిలియన్ పుస్తకాలను ఒకే పెద్ద కుప్పగా చూసి మీరు కనుక్కోవాలనుకుంటున్న పుస్తకం కోసం దాంట్లోకి చొచ్చుకుంటూ పోతే ఇక బయటకు రారు. జరిగిందదే. ఆయనకే కాదు, చాలామంది ఇతర ఋషులకు, సాధువులకు అది జరిగింది. నేను 3 నెలల పాటు అక్కడ క్యాంప్ చేద్దామనుకున్నాను. కొంతమందితో కలిసి దాన్ని పరిశీలించే ప్రయత్నంలో ఉన్నాను. ఆపై కొంచెం దగ్గరగా పరిశీలించాక నాకు అర్థమైపోయింది, నేనక్కడికెళ్తే ఇక అంతే సంగతి. కాబట్టి ఇక్కడుండటం నాకు పర్వాలేదు.
So Dhyanalinga.
కాబట్టి ధ్యానలింగం ఖచ్చితంగా అలాంటి అవకాశమే, కాని మరింత క్లుప్తమైంది, సూటిది, సరిపోయేది, ఏ మనిషికైనా సరిపోయేది. సాక్షాత్తు ఆదియోగే వస్తే తప్ప. అప్పుడాయన ఆహ్ భలే బొమ్మ చేశావు అంటాడు. మిగతా ఎవరైనా సరే దాన్ని అత్యున్నత శిఖరంగా చూస్తారు. ఎవరైనా సరే కేవలం ఆయనే దాన్ని చిన్నదిగా చూడగలడు. అయినా పర్వాలేదు.